Mahavatar Narasimha zero ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయిన ఈ సినిమా ఇప్పుడు 150 కోట్లకు పైగా కలెక్ట్ చేసి ఒక కొత్త చరిత్రను సృష్టించిందని చెప్పొచ్చు. ఒక యానిమేటెడ్ సినిమాకి ఇండియాలో ఇంతలా ఆదరణ రావడం నాకు తెలిసి ఇదే మొదటిసారి. వరాహ అవతారము మరియు నరసింహ అవతారాల నేపథ్యంలో వచ్చిన ఈ సినిమా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఎంతలా అంటే సినిమా రిలీజ్ అయ్యి 2 వీక్స్ అయినా కానీ జనాల్లో ఈ సినిమాకున్న క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. ఇంకా ఈ సినిమా గురించి థియేటర్ ముందు వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఈ క్లిప్పింగ్లో చూస్తున్నారు కదా, అది ఈ సినిమా గురించే. ఈ రోజు వరకు ఇంకా థియేటర్స్ ముందు జనాలు వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఇంతలా జనాలకి ఈ సినిమా నచ్చిందండి. ఒక యానిమేటెడ్ సినిమాకి ఇంతలా జనాదరణ రావడం నాకు తెలిసి ఇదే మొదటిసారి. వరాహస్వామిని అలాగే నరసింహస్వామిని చూపించేటప్పుడు వచ్చే సీన్స్ మనకి గూస్ బంప్స్ తెప్పిస్తాయి. మీరు ఈ సినిమా చూసినట్లయితే మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.